Rain forest cafe అని, మనం ఫారెస్ట్లో రెయిన్ పడుతుంటే ఆ జంతువులు అవి ఎలా ఉంటాయి ఆ ఫారెస్ట్లో అనే థీమ్తో ఈ రెస్టారెంట్ ఉంది.
Rain forest cafe. ఇందులో ఏమేమి కొనాలో చూడాలి.
ముందెన్నడూ చూడని అద్భుతమైన రెస్టారెంట్, చాలా బాగా ఎక్స్పీరియన్స్ అయింది మాకు.
ఊరికి అట్లా ఒక రౌండ్ వేసి వస్తాం. ఏందమ్మా
సో బాగా కలర్ఫుల్గా ఇక్కడ కనిపిస్తుంది కదా, లోపలికి వెళ్ళిన తర్వాత డార్క్ థీమ్ ఉంటుంది.
అది బొమ్మ కదా,
ఇక్కడ చూడండి, రైనోసారస్ నిజంగా ఉన్నట్టే దాన్ని పెట్టి లోపల ఆపరేట్ చేశారు మెషినరీతో.
బొమ్మ బొమ్మరా అన్నీ.
సో పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు.
సో ఇక్కడ మంచి బొమ్మను తయారు చేశారు. ఇక్కడ చూడు స్నేక్ బొమ్మ.
ఇది చూడండి, రియల్గా కొండ చిలువను పెట్టినట్టే పెట్టి దానికి కూడా ఒక మూమెంట్ ఇచ్చారు. లోపలంతా పక్షుల కిలకిలారాల సౌండ్స్ అన్నీ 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 చాలా బాగుంటాయి.
దా లోపలికి వెళ్ళాడు.
దాంతోపాటు ఇక్కడ అన్ని ఫ్రూట్స్ చెట్లకు కాస్తున్నట్టు, ఫిష్లు, లోపల బటర్ఫ్లై మూమెంట్స్. అది చూడండి, బటర్ఫ్లై మూవ్ అవుతుంది. ఎస్, ఇప్పుడు లోపలికి వెళ్ళిన తర్వాత చూడండి మీకు ఒక డిఫరెంట్ అండ్ లోపల ఫారెస్ట్ లోపలికి వెళ్తే ఎలా ఉంటుంది అనేది ఆ థీమ్తో దీన్ని చేశారు.
ఈ థీమ్ భలే ఉంది రెస్టారెంట్.
ఆ చెట్లు కానీ, తర్వాత బటర్ఫ్లైస్ అన్ని మూమెంట్స్, దాని తర్వాత అక్కడ చింపాంజీ కూడా.
నైస్.
సో ఇక్కడ ప్యారెట్ సౌండ్స్ బాగుంటాయి.
చింపాంజీ, అరే చింపాంజీ
అక్కడ చిరుతపులి ఏదో చెట్టు మించి చూస్తున్నట్టు.
పోయి చూడకూడదా?
అండ్ కొద్దిగా ముందు పోతే చింపాంజీ ఒకటి ఏలాడుతూ ఉంటుంది. తర్వాత అసలు లాస్ట్లో పుల్లు అయితే రియల్ పుల్లే అనేటట్టే ఉన్నాయి ఆ సౌండ్స్ కానీ, ఆ పుల్లు మూమెంట్స్ కానీ.
Theme is very nice, beautiful theme.
బాగా ఎంజాయ్ చేసాము. ఫుడ్ కూడా బాగుంది. రెస్టారెంట్ని మీరు ఎవరైనా ఎప్పుడైనా అమెరికా వచ్చినట్టు మాత్రం నాష్విల్లో దీన్ని మాత్రం మిస్ కామాకండి, చాలా బాగుంది. సో చింపాంజీలు ఏలాడినట్టు ఆర్టిఫిషియల్ కానీ బట్ అవి మూమెంట్ ఉన్నాయి కాబట్టి మనకి రియల్గానే అనిపిస్తాయి. పక్షులు కానీ ప్లేస్మెంట్స్ కానీ బాగున్నాయి. సో మీకు ముందు రెయిన్ పడుతున్నది కూడా కనిపిస్తూ ఉంటుంది. ఎనీవే చాలా చాలా బాగా వచ్చింది వీడియో కూడా, మేము ఎంజాయ్ చేసాము. వన్స్ అగైన్ thank you అందరికీ. ముందు ముందు మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాము. Thank you once again.